చంద్రబాబు నాయుడు గారు దావోస్ యాత్రలో అట్టర్ ఫ్లాప్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు చేతులు ఇలా ఊపుకుంటూ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టగానే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే కాకుండా న్యూట్రల్ వైపు నుంచి కూడా ప్రశ్నల వర్షం మొదలైంది. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రజాధనం ఎంత వృధా చేసావు, నీ విజనరీ అన్నావు, ఇంజనీర్ అన్నావు, ఆడికి వెళ్ళావు, ఉత్త జేబులతో వచ్చావేందయ్యా, నువ్వు తీసుకొచ్చింది గుండు సున్నా కదా అని అడుగుతారేమోనని ఒక భయంతో చంద్రబాబు నాయుడు గారు ఒక అబద్ధ ప్రచారానికి, ఒక తప్పుడు ప్రచారానికి, ఒక కుట్రకి, ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేయడానికి తెరలేపారు. ఏంట్రా అది అంటే, తను వచ్చిన 7 నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6 లక్షల కోట్లకు పైచిలుకు పెట్టుబడులు వస్తున్నాయి, వివి కంపెనీలు ఇక్కడ పెడుతున్నాయి సో అని చెప్పేసి ఒక ఏదైతే ఒక పీడిఎఫ్ కాపీ ఒకటి వదిలేరు. పీడిఎఫ్ కాపీ వదలగానే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏది చెబితే దాన్ని భగవద్గీతగా భావించే ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు మెయిన్ పేపర్లు వచ్చేసి అంతవరకు బాగానే ఉంది. కానీ దానికి మళ్ళీ పోస్టర్లు రెడీ చేసి పెయిడ్ సోషల్ మీడియా ప్రమోషన్ చేయడం మొదలెట్టింది. అది చూసిన తర్వాత నిజంగా నవ్వు వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఇంత దౌర్భాగ్యుల, టీడీపీ పార్టీ ఇంత దౌర్భాగ్యంగా పనిచేస్తుందా అని చెప్పేసి. ఏదైతే బాబు చెప్పుకుంటున్నటువంటి ఈ 6 లక్షల కోట్లలో ఒక్కటైనా నిజముందా? అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు, లేకపోతే బోగస్ పరిశ్రమలు తప్పిస్తే ఏదైతే దావోస్ నుంచి గుండు సున్నాతో వచ్చాడో ఈ 6 నెలలు 7 నెలల్లో ఆయన తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు కూడా గుండు సున్నానే కదా. ఇంతకుమించి అసమర్థత ఏమైనా ఉందా? వాళ్ళు రాసిన వాటి గురించి ఒకసారి విశ్లేషణ చేస్తే ఒక్కొక్క కంపెనీ గురించి, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ 2023 జనవరిలో ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నానని అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది, ఎన్టీపీసీ వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు. అదైన తర్వాత విశాఖ వేదికగా 2023 మార్చి 3వ తారీఖున వాళ్ళు అఫీషియల్గా ఎంఓయూ కూడా చేసుకున్నారు. పక్కన ఎంఓయూ ఉంటుంది చూసుకోండి. అది అయిపోయిన తర్వాత 2024 ఫిబ్రవరి 20వ తారీఖున ఏపీఐఐసికి అండ్ ఎన్టీపీసీ అనుబంధ సంస్థ ఎన్జీఈఎల్కి రెండింటికి మధ్య 1200 ఎకరాల భూలీజు ఒప్పందం కూడా జరిగింది. అది కూడా పక్కనే ఉంది, వార్త చూసుకోండి. ఇది అలా అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ రావటం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి షెడ్యూల్ కుదరకపోవడంతో అది కాస్త శంకుస్థాపన ఆగింది. తర్వాత ఎలక్షన్స్ అయిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు రాగానే జనవరి 8వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చి టెంకాయ కొట్టంగానే అది నాదే, అది నాదే, అది నాదే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవటం, దానికి ఎల్లో మీడియా బాకాలు వదటం ప్రజలు గమనించాలి. ఇంకోటి అర్సలాస్ మిట్టల్ స్టీల్ కంపెనీ, ఇది భలే అద్భుతంగా ఉంటుంది. ఇది ఏంటంటే మిట్టల్ ఆల్రెడీ గుజరాత్లో పెట్టుబడి పెడతా ఉన్నాడు 1.5 లక్షల కోట్లు. అది కాకుండా ఒడిస్సాలో పెట్టుబడి పెట్టడం కోసం ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నాడు. అక్కడి నుంచి ప్రాజెక్ట్ తరలిపోవట్లేదు అని చెప్పేసి ఒడిస్సా ఇండస్ట్రియల్ మినిస్టర్ సమాధానం చెప్తా ఉన్నాడు. మిట్టల్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఎక్కడ భూములు చూసింది లేదు, కనీసం ఒక ఎంఓయూ చేసుకుంది లేదు, వాళ్ళొక ప్రకటన చేసింది లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన నారా లోకేష్ గారు మాత్రం జూమ్ మీటింగ్లో ఎంఓయూలు చేసుకున్నారంట. అదేంటో అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి జిమ్మిక్లను తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే నడుస్తుంది. జూమ్ మీటింగ్లో ఎక్కడైనా ఎంఓయూలు జరుగుతాయా?
అంతకు మించి ఒక్కడుగు కూడా ముందు పెట్టకపోతే 1,35,964 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేసినట్టు, దాని నుంచి 55,000 మందికి ఉపాధి కల్పించినట్టుగా వీళ్ళు చేసుకునే ప్రచారం ఏమాత్రం సమంజనీయం? ఇక ఎన్హెచ్పిసి అండ్ ఏపీ జెన్కో, దీని 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి, 7,000 మందికి ఉపాధి అని చెప్పేసి మూడో ఐటెంగా రాశారు. వాస్తవం ఏంటంటే ఆగస్టు 22, 2023న ఏపీ జెన్కో ఎండి చక్రధర్ బాబు గారికి అండ్ అదేవిధంగా ఎన్హెచ్పిసి రిప్రజెంటేటివ్స్కి మధ్యన ఒప్పందం జరిగింది. అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు జుంతల దగ్గర గ్రీన్ కో 10,000 కోట్ల రూపాయలు, 10,350 కోట్ల రూపాయలతో ఫౌండేషన్ స్టోన్ వేశారు, ఏది వర్చువల్గా. అదే రోజు ఏఎం గ్రీన్ కో ఎనర్జీ కందికాయలపల్లె విలేజ్ పాణ్యం దగ్గర దానికి కూడా ఫౌండేషన్ స్టోన్ వేశాడు, 4,500 కోట్ల రూపాయలు పెట్టుబడి. ఎక్రాన్ ఎనర్జీ మద్దవరం బేతంచెర్ల దగ్గర 11,000 కోట్ల రూపాయలు పెట్టుబడితో ఆ రోజు ఫౌండేషన్ స్టోన్ వేశాడు. ఆ రోజే ఎన్హెచ్పిసి అండ్ ఏదైతే ఏపీ జెన్కో మధ్యన ఒప్పందం జరిగింది 1,00,000 కోట్ల పెట్టుబడులతో. వాళ్ళకి ఈరోజు ల్యాండ్ అలొకేషన్స్ కూడా జరిగాయి. దాన్ని కూడా వీళ్ళది వీళ్ళది అని చెప్పుకుంటున్నారు. ఇక బీపీసీఎల్ విభజన చట్టంలో ముఖ్యమైన హామీ, పెట్రో కాంప్లెక్స్లో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సినటువంటి హామీ అది. అది కాస్త ఎన్నాళ్ళు ఇవ్వకుండా ఇప్పుడు ఇస్తారేమోనని చూస్తే వాళ్ళు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద రాష్ట్ర ప్రభుత్వం నుంచి 10,000 కోట్ల రూపాయలు అడుగుతా ఉన్నారు. ప్రాజెక్ట్ పెట్టడానికి ఫీజిబిలిటీ ఉందా లేదా అని కనుక్కోవడం కోసం వాళ్ళు ఈరోజు చేస్తూ ఉంటే వాళ్ళు రియల్గా 96,862 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేసినట్టుగా, ఆల్రెడీ 3,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేసినట్టుగా వీళ్ళు చేసుకునే ప్రచారం ఏదైతే ఉందో చండాలం, హేయం. ఇక రిలయన్స్ ఇండస్ట్రీ 65,000 కోట్ల రూపాయలు పెట్టుబడి అంట, 2,55,000 మందికి ఉపాధి అంటండి. హాస్యాస్పదం కాదా ఇది? 1,400 కోట్ల రూపాయల పెట్టుబడితో 8 చోట్ల రిలయన్స్ బయో ఎనర్జీకి సంబంధించి ప్లాంట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా 22 నుంచి అవి ఏదైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి ఈరోజు ఓపెనింగ్కి రెడీగా ఉన్నాయి. ఇవే కాకుండా విశాఖ ఎంఓయూల్లో మేము చేసుకున్న వాటిలో 10 గిగావాట్లకు సంబంధించి ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీకి అది చేసుకున్నారు. వాటికి ల్యాండ్ అలొకేషన్స్ కూడా మేమే చేసాం. దానికి ఈరోజు వాళ్ళది మాది ఇది, మాది ఇది అని చెప్పేసి చెప్పుకుంటుంటే ఇంకేం చెప్పాలి వీళ్ళకి? ఇంకా ఇవి కాకుండా వాళ్ళు చేసుకున్న ఎంఓయూలో టీసీఎస్ 2020 జనవరిలో విశాఖలో టీసీఎస్ డేటా సెంటర్ రాబోతుంది అని చెప్పి టీసీఎస్ అఫీషియల్గా ప్రకటిస్తే దాన్ని ఈనాడు పత్రిక వచ్చేసింది చూడండి. మళ్ళీ 2020-21 కోవిడ్ రావడంతో 22 వరకు కోవిడ్, మళ్ళీ 22న చైర్మన్ నటరాజన్ చంద్రశేఖర్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి దానికి ముందడుగు వేశారు. వేసిన తర్వాత విశాఖపట్నంలో మేము వాళ్ళకి భూములు కావాలంటే భూములు ఇస్తాం, లేకపోతే మిలీనియం టవర్లో పెట్టుకోండి అంటే మిలీనియం టవర్కి వాళ్ళు సంసిద్ధమయ్యారు. గవర్నమెంట్ మారింది, మిలీనియం టవర్ అన్నారు. ఇప్పుడు తీరా చూస్తే నిన్న ఈనాడు పేపర్లో మేధా టవర్స్ విజయవాడకి రమ్మంటున్నారు. ఏం విశాఖపట్నం మీద అంత కక్ష?
IT విశాఖపట్నంలో ఉండకూడదా? అమరావతికి దగ్గరలోనే ఉండాలా? సో అలాంటి విశాఖపట్నం నుంచి కూడా దాన్ని అక్కడికి రమ్మంటున్నారు. అది అసలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తుందో లేదో కూడా తెలియని పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనాలోచిత నిర్ణయాలు. ఇంకోటి ఉంటుందండి, SAEL solar MHP Norway company అంట, వచ్చి గొట్టిపాటి రవి గారిని కలిసి వెళ్ళిపోయారంట. వాళ్ళు ఎక్కడా ప్రకటన చేయలే, ఒక చిన్న ఎంఓయూ లేదు, ఒక ల్యాండ్ అలొకేషన్స్ లేదు, ఆ కంపెనీ నుంచి అఫీషియల్ నోట్ లేదు. 1728 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారని చెప్పి చెప్పారు. దాన్ని మళ్ళీ డబుల్ ఎంట్రీ చేశారు. అసలు ఎంఓయూ లేని దాన్ని SAL solar MHP 1 MHP 2 అని చెప్పి 3,500 కోట్ల రూపాయల బోగస్ పెట్టుబడిని వస్తున్నట్టుగా చూపించారు. ఇది కాకుండా టాటా పవర్ నవంబర్ 11, 2024న నటరాజన్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. మంచిదే. కలిసిన తర్వాత నటరాజన్ గారు కానీ ఏదైతే టాటా గ్రూప్ కానీ మేము ఆంధ్రప్రదేశ్లో టాటా పవర్లో పెట్టుబడులు పెడుతున్నాం అని చెప్పి ఎక్కడైనా చెప్పారా? చెప్పలేదు. అఫీషియల్ నోట్ ఇచ్చారా? ఇవ్వలేదు. అదేవిధంగా ఎంఓయు జరిగిందా? జరగలేదు. మొన్న జరిగినటువంటి ఎస్ఐపిబిలో దానికి ఏమైనా క్లియరెన్స్లు ఇచ్చారా? ఇవ్వలేదు. మరి ఎక్కడి నుంచి టాటా పవర్ వచ్చింది? దారుణం ఏంటంటే 10వ పాయింట్ టాటా పవరే కాకుండా వీళ్ళు ఇంకోటి ఏం చేశారంటే 17వ పాయింట్లో కూడా టాటా పవర్ని డబుల్ ఎంట్రీ చేశారు. అంటే ఆల్మోస్ట్గా వాళ్ళు చెప్పుకున్నటువంటి టాటా పవర్కి సంబంధించి ఏదైతే 2,000 కోట్ల రూపాయలని రెండుసార్లు డబుల్ ఎంట్రీ చేశారు. ఇది కూడా ఒక బోగస్ పెట్టుబడి. నిజంగా టాటా పెడితే ఆనందమే, కానీ లేని టాటాని రాని టాటాని ఎట్లా చూపిస్తారు వీళ్ళు? ఇక గ్రీన్ కో 2 ప్రాజెక్టులు 1650 కోట్లు ఎక్కడ చేసుకుంది అది? విశాఖ సమ్మిట్లో. దేనికి ఆల్రెడీ గ్రీన్ కో ఉంది, దానికి ఏదైతే ఎక్స్పాన్షన్ కింద మేమే ల్యాండ్ అలొకేషన్ చేసాం, వాటికి టెంకాయ కూడా కొట్టాం. ఎప్పుడు కొట్టాం మేము టెంకాయ కొట్టింది? సెప్టెంబర్ 5, 2025న, సారీ 22న. దాన్ని కూడా మర్చిపోతేట. ఇంకోటి ఆస్థా గ్రీన్ ఎనర్జీ, ఇది భలే కామెడీ ఉంటుంది అసలు. ఎంత కామెడీ ఉంటుందంటే సెప్టెంబర్ 5, 2022న సీఎం జగన్ గారి అధ్యక్షతన స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఇండోసెల్కి, షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి ఇట్లా భూములు ల్యాండ్ అలొకేషన్స్ చేస్తూ ఆస్థా గ్రీన్కి కూడా 1800 మెగావాట్ల పంపుడు హైడ్రో ప్రాజెక్టుకు గాను కడప జిల్లా వంగిహల్లు దగ్గర 1390 ఎకరాల ల్యాండ్ అలొకేషన్ చేసాం. వర్క్ స్టార్ట్ అయిపోయింది, 2029కి ఫినిష్ అవుతుంది అని చెప్పి ఆస్థా గ్రీన్ వాళ్ళు అఫీషియల్ నోట్ ఇచ్చున్నారు. కానీ అది చంద్రబాబు నాయుడు గారు తెచ్చినట్టుగా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కల్పించినట్టుగా, ఎంత ఘోరం అసలు ఇది. ఇది కాకుండా ఎక్రాన్ ఎనర్జీ, ఇది భలే జిమ్మిక్ అండి. ఆగస్టు 22, 2023న జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ అలొకేషన్ చేశారు. బేతంచెర్ల ల్యాండ్ అలొకేషన్, బేతంచెర్ల దగ్గర దానికి ఫౌండేషన్ స్టోన్ వేశారు.
అది వర్క్ నడుస్తూ ఉంది, 1100 కోట్ల రూపాయలు పెట్టుబడి. దాన్ని స్ప్లిట్ చేసి 13వ పాయింట్, 14వ పాయింట్, 19వ పాయింట్, 20వ పాయింట్ మొత్తం కూడా ఎకరాన్ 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 అని స్ప్లిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ల్యాండ్ అలొకేషన్ చేసి ఫౌండేషన్ స్టోన్ వేసి వర్క్ నడుస్తూ ఉంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా తీసుకోవడం ఎంతవరకు సమంజసం ఇది? ఇది కాకుండా హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ మరీ కామెడీ అనిపిస్తుందండి. ఇది ఎందుకు కామెడీ అనిపిస్తుందంటే, ఏదైతే విశాఖ సమ్మిట్లో వాళ్ళు పెడతామని చెప్పి ముందుకొచ్చి 30,000 కోట్ల రూపాయలు పెడతామని ముందుకొచ్చి ఇది 3వ తారీఖున ముందుకొస్తే 15వ తారీఖున ఇప్పుడు సిఎస్గా ఉన్నటువంటి విజయానంద్ గారు ఆ రోజు కార్యదర్శిగా ఉండేవాళ్ళు. ఆయన చేత ఆయనకి అండ్ హీరో ఫ్యూచర్ బిజినెస్ ఏదైతే హీరో ఫ్యూచర్ ఎనర్జీకి సంబంధించినటువంటి బిజినెస్ హెడ్ అరుణ్ త్రిపాఠికి మధ్య ఎంఓయూ కూడా జరిగింది. దాంట్లో భాగంగా 2,000 కోట్ల రూపాయలు ఇప్పుడు పెడతా ఉన్నారు ఆడ. దాన్ని చంద్రబాబు నాయుడు గారి ఖాతా. ఇంకా క్లీన్ రెన్యూవబుల్ ఎనర్జీ 2,000 కోట్లు అంట. ఏం ప్రాజెక్టు, ఎక్కడుందో, ల్యాండ్ అలొకేషన్స్ లేవు, అఫీషియల్ మీటింగ్స్ లేవు, అఫీషియల్ ఎంఓఎల్ లేవు, అఫీషియల్ న్యూస్ లేదు, కానీ పెట్టేస్తా ఉన్నారు. ఇక టాటా పవర్ డబుల్ ఎంట్రీ ఇచ్చేశారు. ఇది కాకుండా లాస్ట్లో యాక్షన్ టెసా, ఇది 1175 కోట్లు అంట. నవ్వు వచ్చింది నాకు. ఎక్కడ, ఎవరు పెడుతున్నారు, ఎప్పుడు పెడుతున్నారు, ఎంత పెడుతున్నారు, అఫీషియల్ ఎంఓఈ ఏది, కనీసం కంపెనీ ప్రతినిధులతో మీ మీటింగ్ ఫోటో ఏది, ఏమీ లేదు. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి మీడియా బలంతో తనదైన శైలిలో చెయ్యని దాన్ని తనే చేసినట్టుగా, జరగని దాన్ని కూడా తన ప్రభుత్వంలో జరుగుతున్నట్టుగా, ఎవరికో పుట్టిన బిడ్డని తన తండ్రి అని చెప్పుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కష్టాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ విజన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క ఆలోచనని ఈరోజు మీరు కూలీ తీసుకుంటున్నారంటే, ఇంతకు మించి నిస్సిగ్గుగా రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి, నిస్సిగ్గుగా రాజకీయాలు చేసే పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే కాదు ప్రపంచ రాష్ట్ర రాజకీయాల్లో ఎవ్వరూ ఉండరు అనడానికి నిస్సందేహంగా చెప్పగలము. ప్రజలరా, ఆలోచన చేయండి. మీ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఎవరు పనిచేశారు, సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా ఎవరు ముందుకు తీసుకెళ్లారు, లేకపోతే కేవలం సోది కబుర్లు, సోది మాటలు, సొల్లు కబుర్లు చెబుతూ కాలం గడుపుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఎవరు మభ్యపెట్టారు అనేది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసుకోవాలి. Thank you.